ఉదయం అందరికీ నమస్కారం. ఇది చూడండి, సెప్టెంబర్ 24th manufacturing అనమాట. March 26th expire actually, but మాకు ముందే అయిపోయింది. సో ఇక్కడ 194 ఉండేది 184 అయిందనమాట. సెప్టెంబర్ 24 మ్యానుఫ్యాక్చరింగ్ ఇది, ఈ డబ్బా వచ్చేసి. సో ఇది అయిపోయిందని చెప్పేసి నిన్నే కొత్తది తెచ్చాడు మా హస్బెండ్. సో దీని కాస్ట్ ఎంతో గెస్ట్ చేయండి ఒకసారి. ఇది 194, 184కి వచ్చింది. సో ఇది వచ్చేసి సరిగ్గా కనిపించట్లా, బ్లర్ అవుతుంది. Yeah, February 27th expire. So manufacturing, yeah, August 25th. So అది సెప్టెంబర్ 24th, ఇది ఆగస్టు 25th. So రెండింటికి దాదాపుగా 1 year, August September 1 year 1 month తేడా. 1 ఇయర్ 1 మంత్లో ఇక్కడ చూసారా అమౌంట్ 300, 194 ఉండేది 184కి వచ్చింది, ఇక్కడ 300 అయింది. అంటే దాదాపుగా 50%. 150 అంటే 300 50% అయ్యేది, 34 లెస్ అనమాట. సో 1 ఇయర్లో ఇలా 50% కంటే ఎక్కువ ఇవి పెరిగిపోయాయి. కానీ మన జీతాలు మాత్రం, మన సంపాదన మాత్రం ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. సో ఇవి కొంచెం ఎవరైనా పెద్దవాళ్ళు చూస్తే చూడండి, సంవత్సరానికి మా బడ్జెట్ ఇలా 50%గా దాదాపుగా ఇది ఒక్క కొబ్బరి నూనెనే ఇంత పెరిగిపోతే, నేను ఇది చూసా కాబట్టి, ఐడెంటిఫై చేసా కాబట్టి, ఇలాంటివి సంవత్సరానికి అన్నీ ఎత్తి పెట్టుకొని మనం చేస్తే ఎన్నవుతాయో ఏమో కూడా తెలియదు. సో మన జీతం మాత్రం, అదే మన సంపాదన మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఇవి మాత్రం దాదాపుగా 50% పెరిగిపోయినాయి. ఇంకెప్పుడు మనం మిడిల్ క్లాస్ వాళ్ళు ఎదిగేది ఇలా పెరుగుతూ పోతే.